చేప తలకూర తిన్నాక ఆ తప్పు మాత్రం చేయకండి. చేపలు తింటే తెలివితేటలు పెరుగుతాయంటారు. ఇందులో నిజం ఉంది. ఎందుకంటే ఫిష్ హెడ్స్ లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా మెదడు కణాలను ఆరోగ్యంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉండే ఆహారాన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల తెలివితేటలు, జ్ఞాపక శక్తి మెరుగుపడుతుందని వివిధ అధ్యయనాలు చెబుతున్నాయి. చేప తలలో తగినంత ప్రోటీన్ ఉంటుంది. చేప తలను తినడం ద్వారా చాలా మంది వ్యక్తుల ప్రోటీన్ లోపాన్ని పూరించగలవు. ఇందులోని ప్రోటీన్ శరీరంలోని లోపాన్ని తీరుస్తుంది. కండరాలను నిర్మించడం నుండి సెల్ పనితీరును పెంచడం వరకు ప్రయోజనకరంగా ఉంటుంది. చేప తల గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇందులో సంతృప్త కొవ్వు, కొలెస్ట్రాల్ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి చేప తలను తినడం వల్ల గుండె జబ్బులు తగ్గుతాయి. కళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే చేప తలకాయను కూడా తినాలి. ఇందులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది కంటి చూపును బాగా ఉంచుతుంది. వయస్సు కూడా కంటి సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వయసుతో వచ్చే కళ్లకు కలిగే నష్టం రివర్స్ అవుతుంది. రెటినా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. చేప తలలోని అనేక ముఖ్యమైన పోషకాలు మధుమేహం, ఆర్థరైటిస్ రోగులకు మేలు చేస్తాయి. చేప తలను తినడం వల్ల మెటబాలిజంతో పాటు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చేప తలలు తినడం వల్ల ఆటో ఇమ్యూన్ వ్యాధుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది.